కర్ణాటక నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సెబ్ సీఐ భార్గవరెడ్డి శుక్రవారం సెబ్ పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించారు. మంత్రాలయం మండలం రాంపురం గ్రామంలో ఉత్తరం తూర్పు దిశగా ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో పంప్ హౌస్ వద్ద మొత్తం రెండు వందల నలభై కర్ణాటక టెట్రా ప్యాకెట్లను మద్యం తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో దాడులు సెబ్ సీఐ నిర్వహించామన్నారు.
ఈ దాడుల్లో ఒక లక్ష విలువ చేసే కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. నిబంధనలు అతిక్రమించి ఎవరైనా మద్యం సరఫరా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సెబ్ ఎస్ఐ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన Kurnool S C B additional S P Nagaraj sir గారి ఆదేశాల మేరకు మరియు మన కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ గారి ఆదేశాల మేరకు మేము అక్రమ మద్యంపై గట్టి నిఘా ఉంచినాము. దీని సందర్భంగా ఆ ప్రజలు కూడా మీ మీడియా ద్వారా తెలుసుకుని మా యొక్క నెంబర్కు ఫోన్ చేయటం చేత మేము ఈ యొక్క ఆపరేషన్ చేయటం జరిగింది. ఏ రాంపురం పంప్ హౌస్ దగ్గర ఆ, మంత్రాలయం మండలం ఆ, ఒక ఆటోలో నలుగురు వ్యక్తులు అక్రమంగా మద్యం తరలిస్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి మొత్తం పది బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నాము. ఆ వాటిల్లో ఐదు బాక్సులు వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్ పరిమాణం కలిగినటువంటివి, ఐదు బాక్సులు వచ్చేసి తొంభై ఎంఎల్ పరిమాణం కలిగినటువంటి ప్యాకెట్లు ఉన్నాయి. ఈ మొత్తం ప్యాకెట్లు ఏడు వందల ఇరవై ప్యాకెట్లు ఉన్నాయి. వీటి మొత్తం విలువ ఆటోతో సహా సుమారు ఒక లక్ష రూపాయలు ఉంది. ఆ, ప్రజలందరికీ కూడా నేను మీడియా తరపున మరియు మీడియా వారికి కూడా తెలియజేస్తుంది ఏమంటే, వారు ఈ విధంగానే మంచి సహకారాన్ని అందించి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచి తగిన కఠిన చర్యలు ఇక ముందట కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.